జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాజీ భార్య, సినిమా యాక్టరు, స్వచ్ఛంద సేవకురాలు రేణు దేశాయి హైదరాబాద్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆవిడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతూనే మే నేనేం కుక్కల గురించి మాట్లాడటానికి రాలేదు, మనుషుల గురించి మాట్లాడటానికని వచ్చాను అని చెప్పి మొదలుపెట్టి చెప్పారు. ఆవిడ మనుషుల గురించి మాట్లాడతానని చెప్తూనే కుక్కలకు సంబంధించినటువంటి అంశాల మీదనే ఎక్కువ మాట్లాడారు. మనుషుల మీద కోపాన్ని ఆవిడ వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ కొన్ని అంశాలను లేవనెత్తారు. ఎవరైతే కుక్కలు కరిసి కొంతమంది పిల్లలు, కొద్దిమంది కొంతమంది ముసలి వాళ్ళు, కొంతమంది చనిపోతున్నటువంటి మాట వాస్తవం అని అంగీకరిస్తూనే, కుక్కలు కరిసినంత మాత్రాన కుక్కలు కరిస్తే మరి కుక్కను చంపేస్తున్నారు కదా, మీరు వెళ్ళి మీరు మగోళ్ళు లాగా వెళ్ళి కుక్కలను చంపుతున్నారు. ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ అమ్మాయిని రేప్ చేసినటువంటి వాళ్ళని వెళ్ళి మీరు చంపుతున్నారా అని ఇలా లాజిక్గా మాట్లాడారు. ఇంకేముంది, అసలు అద్భుతంగా మాట్లాడింది రేణు దేశాయి, శివంగిలాగా మాట్లాడిందని మీడియాలో ఆహా ఓహో అంటూ కూడా సోషల్ మీడియాలో కథనాలు, ఆవిడ ప్రెస్ మీట్ అంతా హైలైట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఆవిడ చాలా అంశాలని లేవనెత్తారు. ఆవిడ లేవనెత్తినటువంటి అంశాలు పూర్తిగా అసంబద్ధమైనటువంటి అంశాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఆవిడ ఇప్పుడు మీరు కుక్కలు కరిచాయి కదా అని కుక్కలని వెళ్ళి చంపటం కరెక్టేనా, మీరు అదే రేప్ చేసినటువంటి వాళ్ళని చంపుతారా అంటే, రేప్ చేసినటువంటి వాళ్ళని ఎలా చంపుతారు? చంపితే నేరం. రేపు చేసినటువంటి వాళ్ళని పోలీసులకి అప్ప అప్పగించి, లేదా పోలీసులు వాళ్ళ మీద కేసులు నమోదు చేసి వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టి కోర్టు న్యాయపరంగా శిక్ష వేయటం అనేటువంటిది మన భారతీయ న్యాయ సంహిత ప్రకారంగా ఆ విధంగా తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్ష విధించాలి అని మనం రాసుకున్నాం. మన భారత రాజ్యాంగం ప్రకారంగా, చట్టాల ప్రకారంగానే వ్యవహరించాలి. అందుకని మీరు కుక్క కరిస్తే కుక్కని కొట్టి చంపుతున్నారు అని అంటున్నారు కదా, కుక్క కరిసింది అని అంటే అర్థం ఏంటి అని అంటే అన్ని కుక్కలు కరవు. కరిచే కుక్కలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పిచ్చెక్కితే, వాటిని ర్యాబిస్ గిన వాటికి సోకితే అలాంటి కుక్కల్ని ఖచ్చితంగా కొట్టి చంపాలి. లేకపోతే ర్యాబిస్ సోకినటువంటి కుక్కలు ఇంకా ఎక్కువ మందిని కరిసినాయి అనుకోండి, దానికి సకాలంలో గిన వ్యాక్సిన్ తీసుకోలేదనుకోండి, చచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది మనుషులు. అవి జంతువులను కలిసినా మిగతా జంతువులను కలిసినా కూడా ఆ జంతువులు కూడా చచ్చిపోతాయి. మరి అలాంటప్పుడు దానికి ర్యాబిస్ సోకకుండా ముందే వ్యాక్సిన్ వేయించాలి. వ్యాక్సిన్ వేయించాలంటే ఎవరు వేయాలి? అది వీధి కుక్కలన్నింటిని పట్టుకొని వ్యాక్సిన్ వేసే పరిస్థితి ఇప్పుడు మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు చేయటం లేదు. అది వాళ్ళ బాధ్యత. వాళ్ళని మనం ప్రశ్నించవచ్చు ఖచ్చితంగా. మీరెవరు ప్రశ్నించట్లేదు మున్సిపాలిటీలని, పంచాయతీలని అని రేణు దేశాయ్ అడిగారు. మీరు కూడా ప్రశ్నించవచ్చు అమ్మా, రేణు దేశాయ్ కూడా ప్రశ్నించవచ్చు కదా. ఇప్పుడు జనం కూడా ప్రశ్నించమని జనాన్ని అడిగింది, మీరు కూడా ప్రశ్నించవచ్చు. కుక్కల రక్షణ కోసం కోరుకునేటువంటి మీరు కూడా గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మున్సిపాలిటీల నుంచి వాళ్ళకి యాంటీ ర్యాబీస్ వ్యాక్సిన్ కుక్కలకు వేయటము, అదేవిధంగా యానిమల్ వ్యాక్సిన్ సంబంధించినటువంటి విషయంలో వాటికి నియంత్రణ, కుటుంబ నియంత్రణ జరిగేటువంటి విధంగా, వాటికి ఇంజక్షన్లు చేసేటువంటి విధంగా బాధ్యత తీసుకోమని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం సర్క్యులర్లు జారీ చేసింది మున్సిపాలిటీలు, పంచాయతీ. మరి అవి అమలు జరగటం వల్ల వాటిని అమలు చేయమని అడగొచ్చు, రేణు దేశాయ్ కూడా అడగొచ్చు. అందరూ జనమే అడగాలి అనేటువంటిది ఏం లేదు. ఎవరికి అవేర్నెస్ ఉంటే వాళ్ళు అడుగుతారు. మీకు అవేర్నెస్ ఉంది, మీరు అడగొచ్చు. అదేవిధంగా ఆవిడ ఇంకొక ప్రస్తావన ఏం చేశారు, గుడి దగ్గర చాలామంది కూర్చొని ఉంటారు, మీరు వెళ్ళి వాళ్ళకి ధర్మం చేస్తారు, మరి అలాంటి వాళ్ళందరినీ మీరు ఇంట్లో తెచ్చిపెట్టుకుంటున్నారా? సుప్రీంకోర్టు చెప్పింది మీరు వీధి కుక్కలకు ఎందుకు మీరు తిండి పెడతారు, మీ ఇంటికి తెచ్చిపెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. మరి వాళ్ళకొక న్యాయం, గుడి ముందు కూర్చుని అడుక్కునే వాళ్ళకి, కుక్కలకు ఒక న్యాయం అన్నాడు. గుడి ముందు కూర్చొని అడుక్కునే వాళ్ళు ఎవరు అమ్మా? వాళ్ళు ఎవరు జనానికి అరవరు, జనాన్ని కొట్టరు, డబ్బులు ఇస్తే తీసుకుంటారు, ఏదైనా తినేది ఇస్తే తీసుకుంటారు, లేకపోతే లేదు. అంతే తప్ప వాళ్ళ వల్ల ఏమన్నా న్యా సమాజానికో లేదా మిగతా ప్రజలకో హాని జరుగుతుంటే, వాళ్ళ ప్రాణాలకు ముప్పు వస్తే దాన్ని దీన్ని కంపారిజన్ చేయొచ్చు. కుక్కల్ని రోడ్డు మీద కుక్కలన్నీ కొట్టి చంపుతున్నారా? చంపట్లేదు కదా. రోడ్డు మీద కుక్కలు ఏవైనా సరే ప్రజలకు హాని కలిగించేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మాత్రమే వాటిని కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే మొన్న సుప్రీంకోర్టు తీర్పు తర్వాత, లేకపోతే కొన్ని ఘటనలు జరిగినట్టు నేపథ్యంలో హైదరాబాద్లో ఒక చిన్న పిల్లని కుక్కలు కరవటం, ఆ తర్వాత చచ్చిపోవటం, ఆ పిల్ల పాప చనిపోవటం, ఇవన్నీ అప్పుడు కొద్దిమంది ఎవరో చంపారు అనేటువంటి దాని మీద, అవి దాని మీద మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి ఎక్కువ కుక్కలు గిన ఉంటే వాటిని తీసుకెళ్ళి వ్యాక్సినేషన్ చేసి యాంటీ రేబీస్ కానివ్వండి, అదేవిధంగా నియంత్రణ, కుటుంబ నియంత్రణ అంటే వాటికి పునరుత్పత్తి లేకుండా నియంత్రణ చేయటం, అలాంటి ప్రయత్నం అయితే చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఈ విధంగా పొంతన లేనటువంటి విషయాల్ని మీరు ఇప్పుడు రోడ్డు మీద పోతున్నారు, యాక్సిడెంట్ అవుతుంది, హెల్మెట్ పెట్టుకోలేదు, హెల్మెట్ పెట్టుకోకపోవటం వల్ల చనిపోతున్నారని హెల్మెట్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నారా, హెల్మెట్లు పెట్టుకోవాలని ఉద్యమం చేస్తున్నారని అడుగుతున్నారు. ఎస్, పోలీసులు ఆ ప్రచారం చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయినా కొన్ని యాక్సిడెంట్లు జరిగితే చనిపోతారు. అంటే యాక్సిడెంట్లు జరిగితే చనిపోతున్నారు, అదేవిధంగా రేపులు జరిగితే పిల్ల ఆడపిల్లల మీద రేపులు జరుగుతున్నాయి, మరి ఆ విధంగా వాళ్ళు చనిపోతున్నారు కాబట్టి ఇప్పుడు కుక్కలు కరిస్తే చనిపోరని మీరు కంపారిజన్ చేస్తే కుదరదమ్మా రేణు దేశాయ్. ఎందుకు అనంటే ఈ కంపారిజన్లో మీకు చట్టాలు అనేటువంటిది మన చట్టాలని పగడ్బందీగా మనం అమలు చేస్తాం తప్పులు చేసినటువంటి వాళ్ళ మీద. అలాగానే మరి ఇప్పుడు దీ దీన్నని ఇంకొక దాన్ని కంపారిజన్ చేయకూడదు. రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, దాన్ని మొత్తం నియంత్రణ చేయండి, కుక్కలు గరిచేదాన్ని మీరు మనం ఏం చేయగలుగుతాము అనేటువంటి విధంగా మాట్లాడితే దాన్ని దీన్ని కంపారిజన్ చేస్తే కుదరదు. రోడ్డు ప్రమాదాలను కూడా తగ్గించడానికి కావలసినటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ప్రభుత్వాలు చేస్తూ ఉన్నాయి, అదొక ప్రయత్నం. ఒకవేళ రోడ్లు యాక్సిడెంటు దురుద్దేశపూర్వకంగా ఇంకోటి యాక్సిడెంట్ చేస్తేనో, ఒక నిర్లక్ష్య యాక్సిడెంట్ జరిగితేనో చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారుగా, అవి కూడా చర్యలు ఉంటాయి. అందుకని మీకు దాన్ని దీనికి పోలిక పెట్టేసి మీరు కుక్కల్ని చంపినంత మాత్రాన మీరు సీరియస్గా ఎలా చేస్తారు, రోడ్డు మీద యాక్సిడెంట్ని సీరియస్గా ఎందుకు తీసుకోరని అడగటం అని దాన్ని దీన్ని కంపారిజన్ చేయొచ్చు. అదేవిధంగా రేప్ చేసినటువంటి వాళ్ళని మరి కొట్టి చంపండి అని మనం అట్లా చెప్పడానికి అవకాశం లేదు. ఈ మీరు ఒక్కటే గమనించండి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అనేటువంటిది ఈ విధంగా కుక్కల వల్ల, వీధి కుక్కల వల్ల ప్రమాదం జరగకుండా చూడాలి అనేటువంటి చెప్పింది. హెచ్చరిక ప్రభుత్వాలకు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఏమని? మీరు వీధి కుక్కలకు సంబంధించినటువంటి వ్యాక్సినేషన్ చేయించండి, వీధి కుక్కల వల్ల కానీ ఎవరన్నా చనిపోతే మాత్రం ప్రభుత్వాలు వాళ్ళకి ఆ విధంగా పరిహారం భారీ ఎత్తున చెల్లించాల్సి ఉంటుంది అని ప్రభుత్వాలకు హెచ్చరిక జారీ చేసింది. మరి ప్రభుత్వాలు బాధ్యత వహించాలి కదా. మరి తప్పు జరుగుతున్నప్పుడు కుక్కలు చేసినా లేకపోతే ఇంకోటి చేసినా వాటిని నియంత్రించేటువంటి బాధ్యత ప్రభుత్వాలదే. కోర్టు అందుకని ఆదేశాలు జారీ చేసింది. మీరు కూడా ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాలి అనేటువంటి దాని మీద అడగొచ్చు. అదేవిధంగా పిల్లలు, అదే అనాథ పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లల్ని మీరు వాళ్ళకి మంచి భోజనం అవి పెడుతున్నారు ఎక్కడికైనా వెళ్ళి, తప్పేం కాదు కదా, అలాగనే కుక్కలకు కూడా పెడితే తప్పేముంది అని చెప్పేసి ఆవిడ అడుగుతున్నారు. అనాథ పిల్లలు అంటే వాళ్ళు తిండి లేక ఉంటే వాళ్ళు చదువుకోవటానికో లేకపోతే ఇంకోటో వాడు బతకటానికో, వాళ్ళు ఎవరిని కలవరు, ఎవరిని కొట్టరు. వాడు తిండి తిని వెళ్ళి బలిసి ఎవరు నన్ను కొడుతున్నారా, కొడితే మీరు అలా వాడికి ఎందుకు తిండి పెడుతున్నారు, వాడు గంజాయి తాగి మందు తాగి కొడుతున్నాడు అని ఎక్కడైనా ఉంటే అలాంటిది ఉంటే మాట్లాడచ్చు. దానికి దీనికి ఏం పోలిక? అనాథ పిల్లలకి భోజనాలు ఎందుకు పెడుతున్నారు, అలాగనే నేను కుక్కలకు కూడా పెడుతున్నాను, మీరు కుక్కలకు భోజనాలు పెడుతున్నారు. ఇవి ఇలాంటి ఇప్పుడు రేణు దేశాయ్ కానీ అమల కానీ వీళ్ళందరూ ఎవరు బజార్లో వచ్చి తిరిగేవాళ్ళు కాదు. ఎప్పుడో ఒకసారి వచ్చి ఆ జంతువుల గురించి ఈ జంతువుల గురించి మాట్లాడేటువంటి వాళ్ళే. నిజంగా బజార్లో తిరిగేటువంటి వాళ్ళు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వాళ్ళ సమస్యని పరిష్కరించేటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అందుకు ప్రభుత్వాలకు ఒక మార్గదర్శకం చేసినటువంటి పరిస్థితి సుప్రీంకోర్టు వైపు నుంచి ఉంది. అలాగనే రేణు దేశాయ్ ఇంకా కొన్ని విషయాలు కూడా మాట్లాడారు. ఈ గోవులు వాటి వీటికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా మరి కొన్ని ప్రస్తావనలు చేశారు. గోవులకి మేత పెట్టేటువంటి విషయంలో, మరి వాటిని చూసేటువంటి విషయంలో వీటికి అను కుక్కలకి వాటికి పొంతన కూడా పెట్టినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు గోవులు ఎవరికి ఒకవేళ హాని చేసేటువంటి పరిస్థితులు రోడ్ల మీద ఉంటున్నాయి, గోవులను వదులుతున్నారు, తిండి పెడుతున్నారు రోడ్ల మీద. గోవుల వల్ల ఆ గేదెల వల్ల కూడా యాక్సిడెంట్లు జరిగి చనిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. దాన్ని కూడా మనం తప్పు పట్టాల్సిందే. అందుకని అట్లా జరుగుతుంది కాబట్టి దాన్ని దీన్ని కంపారిజన్ చేసి మా కుక్కల్ని ఏమనొద్దు అనేటువంటి ధోరణి అయితే కరెక్ట్ కాదు. రేణు దేశాయ్ తీసుకొచ్చినటువంటి వాదనలు సమంజసంగా లేవు. ఒకవేళ రేణు దేశాయ్ అసలు జంతువులు చంపటమే తప్పు అని అన్నారు అనుకోండి, మరి మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నిటిని కోసి చంపుకొని తింటున్నారుగా, మరి వాటికి వ్యతిరేకంగా కూడా ఏమన్నా పోరా పోరాటం చేస్తారా ఏవిడ? సపోజు అంటే వాటినైతే చంపుకొని తినొచ్చు, కుక్కలను అయితే కొట్టకూడదు. కుక్కలను ఊరికే కొట్టడాన్ని ఊరు అనే తప్పు అంటారు, చంపటాన్ని కూడా తప్పు అని అంటున్నారు, నో డౌట్. అలాగని వీధి కుక్కల వల్ల జరిగేటువంటి నష్టానము, దాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నము, నియంత్రించేటువంటి వ్యవస్థలు ఇవన్నీ సరిగ్గా పనిచేయాలి అనేటువంటిదే సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాట, ప్రభుత్వాలకు కూడా చేసినటువంటి సూచన. దీన్ని తప్పు పట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది నా అభిప్రాయం.